Hi friends, welcome back to my channel. ఈరోజు మన షాప్ కాడ ఏమైందంటే, అక్కడ ఒక బకెట్ పట్టుకుని వెళ్తుంది చూడండి. ఆమె గురించి ఒకటి చెప్తాను చూడండి. నేను మన ఏరియాలో మన నెంబర్ 1 షాప్ అనమాట. కూరగాయలు వెజిటేబుల్ బాగా నడుస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల 4-5 షాపులు ఉన్నాయి. వాళ్ళు చేయించారా లేకపోతే నాకు వాళ్ళు తప్పించి వేరే వాళ్ళు శత్రువులు ఎవరు లేరులే. ఈ బకెట్లో పట్టుకుని వచ్చింది కదా, ఆ గంపలో కొన్ని నువ్వులు నల్ల నువ్వులు వేసుకుని వచ్చి మన షాప్ కాడ పడేయమని చెప్పారనుకుంటా. మన షాప్లో అదిగో ఆమె ఎవరోదేమో తెలియదు క్లియర్గా, నాకు కూడా, నేను కూడా ఉన్నాను కానీ నేను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. పెట్టేసి వెళ్ళిపోయింది బకెట్ పెట్టేసి. వాళ్ళ పని ఏంటంటే ఇలాంటి చేతబడులు చేయటమే. నేను క్లారిటీగా చూడలేదు ఆమెని. 3 కెమెరాలు ఉన్నాయి. నేను ఫస్ట్ ఇటు నుంచి చూపించింది, ఫస్ట్ చూపించింది ఇంట్లోంచి, ఇగో ఇది నా షాప్లోంచి. ఇది కెమెరా క్లారిటీగా రావట్లేదు, ఆమె కెమెరాకి దొరకలేదు, అటు సైడ్ వెళ్ళిపోయింది. ఇంకో ఈ కెమెరాకేమో ఫేస్ రివ్యూ అయింది కానీ క్లారిటీ రాలేదు. క్లారిటీ రాకపోవటానికి కారణం ఏంటంటే పక్కన మన బిల్డింగ్ కూల్చారనమాట. ఆ బిల్డింగ్ కూల్చిన డస్ట్ మొత్తం కెమెరాలో మొత్తం అంతా డస్ట్ పడింది. నేను తుడవలేదు, నాదే పొరపాటు అనమాట. ఎంత క్లారిటీగా చూస్తున్నా ఏమీ తెలుస్తలేదు. ఎంత నీట్గా చూశానో కానీ అన్నీ డస్ట్ పట్టేసి ఆ మాత్రం నా రికార్డ్ అయింది. కానీ ఏం కాదు, వీళ్ళు అనుకుంటారు ఏదో నేను చేంజ్ చేశాను, నాకు ఏదో చేశారని. బొక్క, నాకేమీ అవ్వదు, ఏమీ అవ్వదు. మీకు కూడా ఎవరైనా చేయించారనే మూఢనమ్మకాలు ఏం పట్టుకోవద్దు. మనం కష్టపడితే ఫలితం 100% వస్తుంది. వాళ్ళు ఎవరెలా ఏడ్చినా మనకి ఏం కాదు, దైవం మనల్ని బాగానే చూసుకుంటుంది. అగో ఇదే, ఇది మా ఇంట్లోంచి కెమెరా అనమాట, షాప్లోంచి. సరే, ఏదేమైతేనో ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్నా ఏం భయపడొద్దండి, ఏమీ కాదు. వాళ్ళకి అదో తృప్తి, మనకేదో చేయించాం. పొరపాటున నాకు మా నార్మల్గా ఏమన్నా అయితే కూడా యాక్సిడెంట్లు అవ్వాలి తప్పించి దానివల్ల అంటూ కాదు. వాళ్ళు అలాగని ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటాయి కానీ ఏం కాదు.